Welcome back to day thirty diet video. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నేను డే వన్ నుంచి డైట్ వీడియోస్ అయితే పెడుతున్నా. నేను చేసే డైట్ వచ్చేసి intermittent fasting sixteen is to eight చేస్తుంది అనమాట. ఇట్లా చాలా రకాల డైట్లే ఉంటాయి. నేనైతే ఇది చూస్ చేసుకున్నా. నాకు ఇది ఈజీగా ఉంటే చేయొచ్చు, దీనికి ఇది అన్నిటికంటే ఇది ఎక్కువ ఎఫెక్టివ్గా చూపిస్తాను నా నేను అనుకున్నాను అనమాట. అంటే మూడు పూటలు తింటూ మంచిగా ఈజీగా వెయిట్ తగ్గొచ్చు అనేసి నేను అలాగే తగ్గుతున్నా. చాయ్ మధ్యాహ్నం నిద్రపోతూ చాయ్ తాగుతూ అన్నము దోశలు ఇడ్లీలు అన్నీ తినేస్తూ నేను వెయిట్ అయితే తగ్గుతున్నా అనమాట. మీరు తగ్గాలనుకుంటే వీడియోస్ అయితే స్టార్టింగ్ నుంచి చూడండి, మీకు నాకు తప్పకుండా నచ్చుతాయి అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, నా పేరు srivani derangula. నన్ను కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీ వరకు వచ్చేస్తుంది అనమాట ఏమంటే. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేసినా చాలా మందికి అనేది రీచ్ ఉంటుంది అనమాట. యూట్యూబ్ వాళ్ళు చాలా మందికి పంపిస్తారు, అందుకోసమే ఇక్కడ నేను డైలీ లాగానే చెప్తున్నా, స్కిప్ చేసుకుంటూ మాత్రం వీడియో చూడకండి. నేను పెట్టే ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్సే కదా, ఫుల్ వీడియో అయితే చూడండి, ఎందుకంటే హెల్త్కి సంబంధించిన వీడియో కాబట్టి స్కిప్ చేసుకుంటూ చూడకండి. నేను డైలీ లాగానే వాకింగ్కి అయితే వెళ్ళిన వెళ్ళి నాకు ఈరోజు ఎక్సర్సైజ్ అయితే చేయలేదు, ఎందుకంటే ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా నేను మా సిస్టర్. అందుకే ఎంత రీల్ పెట్టిన చూడండి, సింగారి చిన్నదని ఒక సాంగ్కి అక్కడ మా ఫ్రెండ్ అనమాట. అక్కడికైతే వెళ్తున్నాం. ఇంకా మార్నింగే వెళ్ళాలి, మళ్ళీ స్కూల్ టైం వరకు రావాలనేసి నేను మళ్ళీ ఇంకా ఎక్సర్సైజ్ చేయలేదు, ఓన్లీ వాకింగ్ చేసిన. ఇంటికి వచ్చినాక వెయిట్ అయితే చూసుకున్నా, సెవెంటీ టూ పాయింట్ టెన్ అవుతుంది అనమాట. ఇది నా ఈరోజు వెయిట్ వచ్చేసి. ఇంకా స్లోగా తగ్గుతుంది కదా వెయిట్, చూడండి రేపైతే ఎంత వెయిట్ తగ్గుతుందో మేము చూసే షాక్ అవుతారు అనమాట, ఒకటేసారి అంత తగ్గింది. ఇక్కడ నేను టిఫిన్కి వచ్చేసి రెండు జొన్న దోశలు తీసుకున్నా. జొన్నలు సజ్జలు రెండు కలిపి చేసిన ఇది దోశ బ్యాటర్ అనమాట. ఇది రెండు దోశలు అయితే తీసుకున్నా, ఎందుకంటే అంటే మధ్యాహ్నం ఎప్పుడు తింటున్నా ఏందో తెలియదు, కానీ ఆ రోజు తినాలనిపించింది నాకు ఎందుకో. ఇంకా అందులో చట్నీ వచ్చేసి బెండకాయ కర్రీ కొంచెం, ఇంకా టమాటా చట్నీ కొంచెం తీసుకున్నా, రెండు బాదం పప్పులు ఒక వాల్నట్ తీసుకున్నా. ఇది ఈరోజు టిఫిన్ అయితే. ఇంకా మధ్యాహ్నం ఏం తిన్నా అనేది చెప్తా, వీడియో అయితే తీయలే అనమాట, రికార్డ్ చేయలేదు. కొంచెం వైట్ రైస్ తీసుకున్నా, ఇంకా ఏమంటారు చికెన్ తీసుకున్నా, వన్ గ్లాసు థమ్స్అప్ కూడా తాగాను అనమాట. డైట్లో ఉన్నప్పుడు థమ్స్అప్ తాగొద్దు తాగొద్దు అది ఉత్తప్పుడే తాగొద్దు, ఇంకా డైట్లో ఉన్నప్పుడు అసలే తాగొద్దు. కానీ తాగాల్సి వచ్చింది, తాగినా. కానీ నేను బరువు అయితే ఏం తగ్గ పెరగలేదు. రేపైతే ఇంకా బరువు రేపటి వీడియోలో చూడండి, బరువు అయితే ఇంకా తగ్గినా చాలా. ఎందుకు అయింది అనేది ఇంత నేనైతే ఎప్పుడు చెప్తా కదా, మనం హెవీగా తిన్నప్పుడు, మనం తినాల్సి వచ్చినప్పుడు, ఏమన్నా ఇట్లాంటి థమ్స్అప్లు ఇలాంటి తాగాల్సి వచ్చినప్పుడు మనమైతే మెయింటైన్ చేయాలి, బ్యాలెన్స్ చేయాలని. అందుకే నేను నైట్ ఇది హెవీగా తిని ఇట్లా మధ్యాహ్నం హెవీగా తిని మార్నింగ్ రెండు దోశలు తిన్నా కాబట్టి నేను నైట్ ఏం చేసినా ఏందని చూసేయండి ముందు ముందు అయితే.
ఎందుకంటే మనము ఇప్పుడు పొద్దున్న మధ్యాహ్నం తిని నైట్ కూడా హెవీగా తిన్నాం అనుకో, మనకి ఇంకా అది ఎప్పుడు అరగాలి, అరగదు, మన ఫ్యాట్ అనేది తగ్గదు అనమాట. మనము కడుపు అనేది కొంచెం లైట్ ఖాళీ ఉంచితేనే మన ఫ్యాట్ అనేది కరగడం స్టార్ట్ అవుతుంది. లేకపోతే ఇంకా మన ఫుల్గా పొట్ట ఫుల్గా ఉన్నప్పుడు ఇంకా మన ఫ్యాట్ తగ్గదు, తిన్నదే అరగదు, ఇంకా ఫ్యాట్ కూడా తగ్గుతుంది చెప్పురి. అందుకే నాకు తినాల్సింది తప్పలే కాబట్టి తిన్నా. థమ్స్అప్ కూడా తాగినా. అసలు నేను నార్మల్ థమ్స్అపే తాగా, నాకు అస్సలు నచ్చదు. మళ్ళీ ఈవినింగ్ చాయ్ కూడా తాగిన వన్ కప్పు. అందుకే ఈరోజు day thirty కదా, వన్ మంత్ కంప్లీట్ చేసుకున్నాం, మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా త్రీ మంత్స్ అట్లా కష్టపడితే నేను అనుకున్న వెయిట్కి వచ్చేసాను అనమాట. అంటే ఇంతవరకు మీకు అలా చాట్లో చూపించడమే తప్పించి నేను ఇంతవరకు చెప్పలే కదా నేను ఎంత వెయిట్కి రావాలనుకుంటున్నా ఏంది అనేసి. నేను సెవెంటీ సిక్స్ పాయింట్ నైంటీలో స్టార్ట్ చేసిన కదా, నేను ఎంత రావాలనుకున్నా అంటే ఫిఫ్టీ ఎయిట్కి రావాలనుకుంటున్నా. ఎందుకంటే నా ఏజ్కి నా హైట్కి అంత ఉండాలి. నేను అంటే నేను అంత ఫిఫ్టీ ఎయిట్కి వస్తే మళ్ళీ మనం ఆపేసి మెయింటైన్ చేస్తాం కదా తగ్గిన వెయిట్ని మళ్ళీ పెరగకుండా. అప్పుడు మేనేజ్ చేసేటప్పుడు ఏంటంటే మనం ఎంత మేనేజ్ చేసినా ఒక టూ కేజీస్ అయినా త్రీ కేజీస్ అయినా ఇంకా పెరిగి ఆగిపోతాం అనమాట. ఇంకా పెరగా మళ్ళీ ఓవర్గా అది మనం మెయింటైన్ చేయకుండా ఓవర్గా తింటే మళ్ళీ అది ఇంకా పెరుగుతూనే ఉంటాము. కానీ కామన్గా అయితే తప్పకుండా మనం త్రీ కేజీస్ టూ కేజీస్ పెరిగి ఆగిపోతాము, అదైతే కామను. మనం ఎంత వద్దనుకున్నా, ఎందుకంటే ఇప్పుడు చేసినంత మెయింటైన్ చేసేటప్పుడు అంత డైట్ చేయలేము కదా. కాకపోతే అప్పుడు కూడా ఎక్సర్సైజ్ చేయాలి, మీకు కుదిరినప్పుడు వాకింగ్ చేయాలి, మీకు ఏది కుదిరితే అది చేయాలి, అట్లా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నేను ఇంకా మధ్యాహ్నం అది తినేసాను కదా, ఈవినింగ్ కూడా చాయ్ తాగిన వన్ కప్పు. నేను చాయ్ తాగడం అయితే కామన్ అనమాట, డైలీ తాగుతాను. కడుపు ఫుల్గా ఉన్న ఫిట్గా ఉన్న నైట్ ఫుడ్ అయినా మానేసా కానీ చాయ్ అయితే తప్పకుండా తాగుతాను అనమాట. నేను నైట్కి వచ్చేసి నేను మజ్జిగ ఒకటే తాగిన, గ్లాసుడు మజ్జిగ తాగిన అంతే. ఇంకెందుకంటే మధ్యాహ్నం Thums Up, chicken, white rice ఇన్ని అయినాయి అనమాట. ఇంకా చికెన్ ప్రోటీన్ ఏం కాదు కానీ ఇక రైస్ కొద్దిగా రోజు తినే కంటే కొంచెం లైట్ ఎక్కువనే తిన్నా. ఇంకా వన్ గ్లాస్ థమ్స్అప్ అంటే అలా ఒక నాలుగు వందల ఐదు వందల క్యాలరీస్ ఉంటాయి అనమాట. ఇంకా అందుకే నేను నైట్ అది మజ్జిగ తాగి కవర్ చేద్దాము అన్నట్టు అనుకున్నా. ఇంకా వెయిట్ కూడా స్లోగా తగ్గుతుంది కదా, దాన్ని ఒకటేసారి కదిలిద్దాం గట్టిగానే అనేసి అట్లా తీసుకున్నా. రేపటి వీడియోలో చూడండి, నెంబర్ అయితే మారిపోయింది మంచిగా. ఇట్లా మేనేజ్ అయితే చేయండి, మీరు తినండి, ఎవరైనా తినాల్సి వస్తే తప్పదనుకుంటే తినండి, తాగండి, అంటే తాగడంటే థమ్స్అప్ ఇలాంటివి, కానీ ఇట్లా మేనేజ్ చేసుకోండి అంతే. ఇది ఈరోజు వీడియో అయితే. మీరు డైలీ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, మీరు కొత్తగా చూసే వాళ్ళైతే డే వన్ నుంచి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి వీడియోస్ అయితే, ఓకేనా. ఇది ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. మీరు లైక్ చేసినా చాలా మందికి రీచ్ ఉంటుంది, లైక్ చేస్తలేరు, వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ అయితే తక్కువ వస్తే సబ్స్క్రైబ్ కూడా స్లోగా చేసుకుంటారు అనమాట. ఇది ఈరోజు వీడియో, సరేనా. బాయ్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye, Tata.